ప్రశాంతమైన లైఫ్ లీడ్ చేయాలి అంటే మన మనసుతో పాటు మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలు కూడా చాలా శుభ్రంగా ఉండాలి. మన పనులు మనం చేసుకోవడంలో ఉండే ఆనందం, ఆరోగ్యం మరొకటి లేదు. ప్రతిరోజు పొద్దున్నే లేచి ఇంటి ముందు నీళ్లు చల్లుకొని, శుభ్రంగా చిమ్ముకొని ఒక మంచి చిన్న ముగ్గు, అందమైన ముగ్గు పెట్టుకుంటే మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ విషయం గుర్తుంది? చిన్నతనంలో మనం ముగ్గులు నోట్బుక్లో నోట్ చేసుకునే వాళ్ళం. ఇంకా జనవరి 1 నుంచి సంక్రాంతి అయిపోయేంత వరకు, సంక్రాంతి పండగలన్నీ అయిపోయేంత వరకు న్యూస్ పేపర్లో ముగ్గుల కాలం వచ్చేది గుర్తుందా? చుక్కల ముగ్గులని, ఇంకా అడ్డు వరుస చుక్కలు, నిలువు వరుసలో ఎన్ని చుక్కలు ఉండాలి అని వచ్చేది. మీకు గుర్తుందా ఈ విషయం? ఆ ముగ్గులు ఎంతమంది నోట్బుక్లో నోట్ చేసుకున్నారు? మా అమ్మ అయితే చాలా ముగ్గులు నోట్ చేసుకున్నారు. అలాగా అనుకున్న ఆచారాల్లో ఒక గొప్ప ఆచారం ఇంటి ముందు ముగ్గు పెట్టడం. ఇంటి ముందు వాకిల్లో ముగ్గు లేని వాకిళ్ళు ఏవైనా ఉంటాయా? ముగ్గు ఉన్న ఇల్లు ఎంత కళగా ఉంటుందో చూసారా? మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.